ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం నుంచి ఈరోజు మనం ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు లీలల గురించి చెప్పుకుందాం. ఇరవైవ లీల ప్రాణాలు కాపాడిన స్వామి గుండం. స్వామివారి జీవితమంతా నిత్యాగ్నిహోత్రాన్ని కలిగి ఉన్నారు. తన దగ్గరకు వచ్చిన భక్తుల కర్మక్షయం చేశారు. అనేక విషయాలను అగ్నిగుండం దగ్గరే కూర్చుని పరిష్కరించారు స్వామి. వ్యాధి నివారణ కోసం వచ్చిన వారిని గుండానికి సేవ చేసుకోండి, మీ జబ్బులు నయం అవుతాయి అనేవారు. ఇప్పటికీ కూడా అలా గుండానికి ఆహుతులు సమర్పించిన వారి మనోవాంఛలు నెరవేరుతున్నాయి. అంటే భక్తి శ్రద్ధలతో ఆ అగ్నిగుండంలో జరుగుతున్న కోటిలింగాల పూజ అందరికీ కోరికలు నెరవేరేందుకు స్వామివారు ప్రసాదించిన కల్పవృక్షం అన్నమాట. స్వామివారి దగ్గర ఉండే సేవకులు కట్టెలు తెచ్చి వేస్తుంటే ఆ రోజు లెక్క సరిపోయింది అనేవారు. ఒక్కోసారి ఇంకా కట్టెలు తెచ్చి వేయండి అనేవారు. ఈ సందర్భంగా స్వామివారి సన్నిధిలో జరిగిన ఒక లీలని ఇక్కడ చెప్పుకుందాం. ఒకసారి స్వామివారు తలుపూరులో ఉన్నప్పుడు సాయపనేని రమణమ్మ కుమార్తె బుజ్జమ్మ వచ్చింది. వీళ్ల కుటుంబం అందరికీ స్వామివారంటే ఎంతో భక్తి విశ్వాసాలు. ఆమె వచ్చిన సమయంలో స్వామివారు గుండం దగ్గర పచ్చికంప అంతా వేసి తగలబెడుతున్నారు. ఆమె గుండం దగ్గరే నిలబడి చూస్తూ ఉంది. స్వామివారు అక్కడున్న శిష్యులతో ఇంకా ఇంకా కంప వేయమన్నారు. అప్పుడు వాళ్ళు, ఎందుకు స్వామి, గుండం బాగా మండుతోంది కదా, ఇంకా చాలవా అన్నారు. అబ్బో, ఈరోజు శవాలు కాలకుండా గుండం వేయాలి, చాలదయ్యా, వేయండయ్యా అన్నారు స్వామి. కొంతసేపటికి బుజ్జమ్మను పిలిచి, అమ్మా, కొమ్ము విరిగిపడి గుండం తేలి వస్తుంది, నీవు ఇంటికి వెళ్ళమ్మా అన్నారు. స్వామివారు కారణం లేకుండా అలా చెప్పరని వెంటనే ఆమె ఇంటికి బయలుదేరి వెళ్ళింది. తీరా ఇంటికి వెళ్ళేసరికి అక్కడ అందరూ ఏడుస్తున్నారు. ఆమె భర్త శ్రీహరిని ఎద్దు పొడిచి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అందరూ కలిసి ఆసుపత్రికి తరలించారు. బొడ్డు దగ్గర, తొడల దగ్గర గాయాలయ్యాయి. అతన్ని పరీక్షించిన డాక్టరు, కొంచెం పైన కనుక తగిలినట్టయితే ఇతని ప్రాణాలకే ముప్పు వచ్చేది, ఏ దేవుడో ఇతన్ని కాపాడాడు అన్నాడు. అది విన్న బుజ్జమ్మకు దుఃఖం ఆగలేదు. అయ్యా, ఇవాళ శవాలు కాలకుండా గుండం వేయాలి అన్న స్వామివారి మాటలు గుర్తుకు వచ్చాయి. తనలాంటి ఎంతోమంది కుటుంబాలను కాపాడటానికే స్వామి గుండం వేస్తున్నారు అని అనుకుని మనసులోనే స్వామికి కృతజ్ఞతలు చెప్పుకుంది. ఈ లీల ద్వారా స్వామివారిని నమ్ముకున్న కుటుంబాలను స్వామి ఎలా రక్షిస్తారో గ్రహించవచ్చు. జరిగిన విషయం తెలుసుకున్న ఆ కుటుంబ సభ్యులందరూ స్వామివారి అనుగ్రహంతో శ్రీహరికి పునర్జన్మ లభించిందని వెళ్ళి స్వామివారిని దర్శించి నమస్కరించారు.
పైవాళ్లు దీవించారు, మరేం భయం లేదు అని అభయహస్తంతో ఆశీర్వదించారు స్వామి. స్వామివారు ఏది చేసినా వారు చేసినట్లుగా ఎప్పుడూ ప్రకటించుకోలేదు. స్వామివారు గుండం దగ్గర చేసిన అసంఖ్యాకమైన లీలలు మనం చెప్పుకోవచ్చు. స్వామివారు వెలిగించిన ఆ అగ్నిగుండమే మహాయజ్ఞగుండమై ఆశ్రితులను రక్షిస్తూ కర్మక్షయం చేస్తున్నది. కోటిలింగాల పూజ పేరుతో స్వామివారు చేస్తున్న ఆ మహాయజ్ఞం గురించి వర్ణించడం అంటే ఆ వేయి తలలు కలిగిన ఆదిశేషునికే అసాధ్యం. ఇక మనమెంత? ఇది కేవలం భక్తుల మనసులో స్వామివారిని నిత్యం స్మరించుకోవడానికి, వారి అనుగ్రహం పొందడానికి చేస్తున్న చిన్న ప్రయత్నమే. సద్గురు రూపమైన మన స్వామివారికి సజీవ సాక్ష్యంగా గొలగమూడిలో ఉన్న ఆ ధునిని దర్శించుకుని పూజించి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి అనుగ్రహానికి పాత్రులగుదురుగాక. ఇరవై ఒకటవ లీల యోగ సాధన. స్వామివారిది సద్గురు రూపమైన అవతారం. ఎందుకంటే వారు పెంచల కోనలో ఏకాంత ప్రదేశంలో ధ్యానం చేయడం, లక్ష్మీ నరసింహస్వామివారి అనుగ్రహం పొందటం, కణ్వ మహర్షి అనుగ్రహించిన విషయాలు వివరించుకున్నాం మనం. స్వామివారి జీవితంలో ఎవరూ ఊహించని రీతిలో ఎంతో అద్భుతమైన లీలలు జరుగుతుంటాయి. వెంకయ్య స్వామివారు కపిల బావుల దగ్గర కూలీలతో పాటు పనిచేస్తున్నప్పుడు సాయంత్రం వేళల్లో అందరూ వెళ్ళిపోయాక బావుల వద్ద ఒక అద్భుతమైన యోగ సాధన చేసేవారు. ఒక్కరే బావి మీద నీళ్లు తోడుకోవడానికి ఉపయోగించే చెక్క కొయ్యను ఆధారంగా చేసుకుని నీటిలో వ్రేలాడేవారు. ఇది చాలా క్లిష్టమైన యోగ సాధన. మునులు ఋషులు తలకిందులుగా తపస్సు చేసేవారని మనం విన్నాం. ఇక్కడ స్వామిని కళ్ళారా చూస్తున్నాం. మనుషులు సనాతన సంప్రదాయాలకు భిన్నంగా ప్రవర్తిస్తూ తమ జీవితాంతం తలకిందులుగా నడుస్తుంటే మనల్ని ఉద్ధరించేందుకు స్వామి అలా తపమాచరించి మనల్ని సవ్య మార్గంలో నడిపించడానికి అవతరించిన సద్గురు స్వరూపులన్నమాట. ఇలా స్వామి ఏ ప్రాంతంలో ఉన్నా సాధన చేస్తూ ఉండేవారు. నాగులు వెల్లటూరులో ఉన్నప్పుడు కూడా ఇలాగే చేస్తుండేవారని స్వామి సేవకులు అంటుండేవారు. స్వామివారు ఆ ప్రాంతం నుండి చేజర్ల మండలం పక్కనే ఉన్న మడపల్లెకు చేరారు. అక్కడ సుమారు నాలుగు మీటర్ల పొడవైన కర్రను తీసుకొని భూమిని కొలుచుకుంటూ ఆ గ్రామం నుండి ఇంకొక గ్రామం, అలా ఆ గ్రామాల్లో పర్యటిస్తూ భూముల్ని కొలత వేస్తూ అక్కడున్న ప్రభుత్వ భూములు, పట్టా భూములను కొలుచుకుంటూ ఆయా ప్రాంతాల్లో రెండు సంవత్సరాల పాటు పర్యటించారు. ప్రజలు ఏదో పిచ్చిలో అలా చేస్తున్నారనుకునేవారు. కానీ అసలు విషయం ఎవరికీ అర్థం కాలేదు. పంచభూతాలలో ఒకటైన భూమాతను కొలతల పేరుతో శిరస్సు వంచి నమస్కరించి బీడువారి నిరుపయోగంగా ఉన్న ఆ భూముల విషయంలో ఆ తల్లిని దయచూపమని స్వామివారు చేసిన ప్రార్థన ఫలితంగా ఆ భూములన్నీ సస్యశ్యామలమయ్యాయి. అంటే శరీరం మట్టితో చేయబడింది, దానితో పరమాత్మను వెతకాలి. చివరికి ఆ శరీరం మట్టిలోనే కలుస్తుంది. సమస్తం భూమాత నుండే మనం పొందుతున్నాం. భూదేవిని ఆరాధించమని స్వామివారు స్వయంగా అలా చేసి చూపించారు మనకి. వారి లీలలన్నీ ఇలా చిత్రంగా ఉంటూ ఎంతో పరమార్థాన్ని బోధిస్తుంటాయి.
మండపల్లిలో పెంచలనాయుడు స్వామివారికి శిష్యుడయ్యాడు. ఇద్దరూ కలిసి తోటబావి దగ్గరకు వెళ్ళినప్పుడు బ్రాహ్మీ ముహూర్త సమయంలో స్వామివారు నీటిపైన పద్మాసనంలో కూర్చొని ధ్యాన నిమగ్నమయ్యేవారు. స్వామివారి ఆశీర్వాదంతో ఆ విద్య పెంచలనాయుడు కూడా నేర్చుకుని సాధన చేస్తున్నాడు. అలా సాధన చేస్తున్నప్పుడు పెంచలనాయుడి కొడుకు దశయ్య కూడా అది చూసి తాను అలా చేద్దామని బావిలోకి దూకాడు. ఈత రాకపోవడంతో నీటి అడుగుకు వెళ్ళి పైకి రాలేకపోయాడు. ధ్యానంలో ఉన్న స్వామివారికి ఆ దశయ్య ప్రాణాపాయ స్థితి అర్థమైంది. వెంటనే నీటిలో మునిగి అతన్ని పైకి తీసుకొచ్చి రక్షించారు. ఇక్కడ ఈ లీల గమనిస్తే స్వామివారిని ఎవరూ అడగలేదు. పెంచలనాయుడు కూడా అక్కడే ఉన్నా అతడు గమనించలేదు. ఒక సాధారణ వ్యక్తి జలస్తంభన విద్య నేర్చుకోవడం ఎలా సాధ్యమైంది? అది పెంచలనాయుడు చేసుకున్న పూర్వజన్మ సుకృతం కావచ్చు. స్వామివారంటే ఆ కుటుంబ సభ్యులకు చాలా భక్తి విశ్వాసాలు. అతని భార్య అక్కమ్మ స్వామివారికి ఎంతో ప్రేమతో భోజనం వండి పెట్టేది. ఆమె స్వామివారిని సేవించినందువల్ల భర్తకు స్వామివారి సాంగత్యం లభించింది. అనాలోచితంగా వాళ్ల కొడుకు చేసిన తప్పుకు స్వామివారు గమనించి అతన్ని రక్షించి పునర్జన్మ ప్రసాదించారు. వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారి మంచి చెడ్డ చూడొద్దయ్యా అంటే ఇదే కదా ఆ స్వామి కరుణా సముద్రుడు. వారిని ఆశ్రయిస్తే సదా మనలను వెన్నంటి కాపాడుతుంటారు అనడానికి ఇదే ప్రత్యక్ష తార్కాణం. ఇరవై రెండవ లీల జలసిద్ధి సాధన. వెంకయ్య స్వామివారు మండపల్లి ప్రాంతంలో ఉన్నప్పుడు ఎలా సాధన చేసింది మనం చెప్పుకుంటున్నాం. స్వామిలా తలకిందులుగా సాధన చేయడం, జలస్తంభన విద్యతో నీటి మీద ధ్యానం చేయడం సామాన్య సాధకులకు అసాధ్యం. స్వామివారు సాధన చేసేటప్పుడు ఏకాంతంగా చేసేవారు. ఇక్కడ స్వామివారి నీటి మీద ధ్యానంలో ఉన్నప్పుడు వేరే బావిలో పడ్డ పిల్లవాడిని రక్షించగలిగారు. అలాగే వేరే బావిలో సాధన చేస్తున్న పెంచలనాయుడికి శిక్షణ ఇచ్చారు. ఏకకాలంలో రెండూ చూశాం. ఆ పిల్లాడి తండ్రి గురువు నిర్దేశించిన మార్గంలో సాధన చేస్తూ విద్యను నేర్చుకున్నాడు. కొడుకు కనీసం గురువు యొక్క సలహా కూడా తీసుకోకుండా ప్రాణం మీదికి తెచ్చుకున్నాడు. అందుకే మనకి సద్గురువు దొరికినప్పుడు వారిని ఆశ్రయిస్తే మన యొక్క బాగోగులు వారే చూసుకుంటారు. ఆ పిల్లవాడి తల్లి అక్కమ్మ స్వామివారికి అన్నం పెట్టిన పుణ్యం కుమారుడికి పునర్జన్మనిచ్చింది. కృతజ్ఞతకు ప్రతిరూపం మన శ్రీ వెంకయ్య స్వామి. ఈ సంఘటన తరువాత స్వామివారి దగ్గరకు అనేక మంది మండపల్లి గ్రామస్తులు రావడం ప్రారంభించారు. మా ఇంటికి ఒకసారి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని వారు వేడుకునేవారు. స్వామివారు తనను రమ్మని పిలిచిన వారందరిళ్లకు వెళ్ళలేదు. ఆ గ్రామంలో రెండు రామాలయాలున్నాయి. ఒకచోట కొన్ని రోజులు, ఇంకోచోట మరికొన్ని రోజులు గుండం వేశారు స్వామి. వచ్చిన భక్తులకు పెంచలనాయుడు తీర్థం ప్రసాదం ఇస్తూ ఉండేవాడు. స్వామి వచ్చిన భక్తులకు మంచి చెడ్డలు చెబుతుండేవారు. వచ్చిన వారందరూ స్వామి కోసం ఏదో ఒకటి తెచ్చేవారు. అవన్నీ ప్రసాదంగా భక్తులకు పెట్టమనేవారు స్వామి.
ఆ గ్రామంలో చాలామంది స్వామివారిని తమ ఇళ్లకు రమ్మని అభ్యర్థించేవారు. పెంచలనాయుడు ద్వారా కూడా అడిగించేవారు. స్వామివారు తన యందు భక్తి విశ్వాసం కలిగిన పేదల ఇంటికి మాత్రమే వెళ్ళి వారి ఆతిథ్యం స్వీకరించి వారికి మంచి చెడులు చెప్పి ఏమైనా వాస్తుదోషం ఉంటే అక్కడే గుండం వేసి వాళ్లకు మేలు చేసేవారు. ఆ విధంగా కొంతమంది అదృష్టవంతులు స్వామివారిని సేవించిన ఫలితంగా వారి కర్మలు క్షీణించి సుఖ సంతోషాలతో జీవించారు. పెంచలనాయుడు ఇంటి దగ్గర ఒక బావి ఉండేది. దానిపై ఒక వేప చెట్టు నీడ పడుతూ ఉంటుంది. బావిపై నుండే కొమ్మలను ఆధారం చేసుకుని బావిలో నీటిలో పడకుండా తలకిందులుగా వేలాడుతూ జలసిద్ధి కోసం జపధ్యానాలు చేస్తుండేవారు స్వామి. తీవ్రంగా ధ్యానంలో ఉన్నప్పుడు కాళ్ళు పట్టుతప్పి నీళ్లలో పడిపోయి మళ్లీ పైకి వచ్చి సాధన కొనసాగించేవారు. పెంచలనాయుడు ఎన్నిసార్లు గమనించినా స్వామివారు నీటిలో నుండి ఎలా పైకి వచ్చేవారో, మళ్లీ తిరిగి ఆ వేపకొమ్మకు ఎలా విరేలాడేవారో తెలుసుకోలేకపోయాడు. స్వామి చర్యలు అన్నీ నిగూఢంగా ఉంటాయి, ఏమీ అర్థం కావు అని పెంచలనాయుడు ఎన్నోసార్లు చెబుతుండేవాడు. ఇది చూస్తుంటే షిరిడీ సాయి చెక్కబల్లపైకి ఎక్కడం దిగడం గుర్తుకు వస్తుంది. మహనీయుల చర్యలు సామాన్య మానవులకు అంతుపట్టవు కదా. ఇలా బావి వద్ద తలకిందులుగా వేలాడడానికి అనువుగా ఆ వేప చెట్టు ఉండడం కూడా వారి లీలా వినోదమే కావచ్చు. అలా సాధన చేసేటప్పుడు ఒక్కపూట మాత్రమే భోజనం చేసేవారు. ఇలా రాత్రి పగలు ధ్యానంలో ఉండటం, జపం చేయడం వల్ల ప్రకృతి, పంచభూతాలు, సిద్ధులు సాధకుల స్వాధీనంలో ఉంటాయని యోగశాస్త్రాలు చెబుతున్నాయి. మనుషుల కర్మలను తొలగించి వారికి అభయాన్ని ఇచ్చి రక్షిస్తున్న స్వామివారి సాధనలు వర్ణించడం అసాధ్యమే. అలా సాధన చేసేటప్పుడు స్వామి భిక్షాన్నం మాత్రమే స్వీకరించేవారు. అందరూ తిన్న తర్వాత వాళ్ళు తినగా మిగిలింది తెచ్చుకొని బావి దగ్గర తన కోసం కనిపెట్టుకున్న కుక్కలు, పిల్లులు మొదలైన మూగజీవాలకు పెట్టి మిగిలింది తను తినేవారు. కన్నతల్లి ముందు తన బిడ్డల ఆకలిని తీర్చిన తర్వాతనే కదా తన ఆకలి తీర్చుకుంటుంది. మన స్వామివారు కూడా కన్నతల్లిలా అందరి ఆకలిని తీరుస్తున్నారు. తిన్న తర్వాత మరలా తన సాధన కొనసాగించేవారు. ఇలా రెండు సంవత్సరాల కాలం బావిలో సాధన చేశారు. ఆ తర్వాత వారు అడుగుపెట్టిన ప్రతి చోట సస్యశ్యామలమైంది. అవతార పురుషులైన స్వామి లీలలు అందిస్తున్నాయి శుభాశీస్సులు. అందుకని మనము చేద్దాము జయజయధ్వానాలు. అన్నదాన ప్రభు శ్రీ వెంకయ్య మహారాజుకి జై. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ వెంకయ్య మహారాజ్కి జై. ఈరోజు మనం ఈ మూడు లీలలు చెప్పుకున్నాం. తదుపరి లీలలు తరువాయి కార్యక్రమంలో చెప్పుకుందాము. ఓం నారాయణ ఆదినారాయణ.